Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
సార్, మాకు లోన్ ఇస్తాం సార్.
ఏదమ్మా?
లోన్ ఇస్తారంట సార్.
పట్టుకోమ్మా. కలిపి అది కూడా రాసుకోండి, ఇది కూడా రాసుకొని చేయండి.
రమ్మా ఇటు రమ్మా, జాలమ్మా ఇటు.
ఇది కిచెనా? గ్యాస్ లేదమ్మా నీకు?
గ్యాస్ ఉంది సార్, పీకి బయట పెట్టాడు, తీసేసి దారిలో పెట్టారు.
ఎక్కడుంది గ్యాసు? తీసి బయట పెట్టారా? ఎందుకు ఇక్కడ పెట్టారు? ఇట్రా, నువ్వురా అమ్మా, నువ్వురా. ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారంటున్నా?
నీరు వస్తున్నారు, నీరు వస్తున్నారు.
ఇందాక అడ్డం అయితే తీశాడు.
ఇదేనా ఇంటి జాగా అంతా?
ఈ చోటు మొత్తం మాదే.
ఆ రోడ్డు దగ్గర నుంచి
రోడ్డు దగ్గర నుంచి ఇదంతా మాదే.
ఇంటి జాగా బాగానే ఉంది. నీళ్ళు మంచిలు కట్టుకోవచ్చు, శుభ్ర శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు, బాగా కట్టుకోవచ్చు.
అదే అదే ఇది తీసేసి వాన పడుతుంది.
తీసేస్తాం,
అదే తీసేస్తాం,
తీసేస్తాం.
తీసేసి మళ్ళీ
మళ్ళీ ఏడేతా
తీసేసి శుభ్రం కట్టేసి ఎంత నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తాయి, గార్డెన్ గిర్డెన్ వస్తుంది, చెట్లు పెట్టుకోవచ్చు, బాగుంటుంది.
సార్ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు కాబట్టి సార్ బాగానే ఉంది.
జాగ్రత్త కట్టుకోమా, ఇమ్మీడియట్గా ఇమ్మంటాను. ఓకే అమ్మా,
సార్, మాకిద్దరు ఆడపిల్లలు సార్, మాకు ఏదన్నా సహాయం చేయండి సార్. మాకు
చేయమన్నా చెప్పాను, కలెక్టర్ చెప్పాను, ఇమ్మంటాం, చేస్తాను. మీరు అది వర్కౌట్ చేసి లోన్ ఇప్పించండి ఆ ఫ్యామిలీ కూడా. ఓకే అమ్మా,
మా పిల్లలకు కూడా ఏమైనా సహాయం.
చూద్దాం చూద్దాం చేద్దాం. ఓకే అమ్మా.
ఇది ఒక వరం సార్ మీరు రావటం. దూరం నుంచి ఎప్పుడు ఎప్పుడు దగ్గర కూడా రాలేదు. అలాంటిది మీతో ఉండటం అంటే ఒక వరం సార్.
అవునా, అదేం లేదమ్మా.
ఇక్కడ అసలు ముసలి వాళ్ళ దగ్గర నుంచి అందరూ మా జనరేషన్లో చూస్తాం అనుకోలేదు మిమ్మల్ని.
మేము అనుకోలేదు సార్ అసలు.
మా ఊరు రావడం అసలు వాళ్ళ పండగగా ఉంది సార్ వాళ్ళందరికీ.
అలా thank you, నా thank you అమ్మా, చేద్దాం.
Thank you sir.